నమస్కారం అండి, welcome to future fortune channel. ఈ వీడియోలో మనం శుక్ర మహాదశ గురించి కొన్ని రహస్యాలు మాట్లాడుకుందాం. బేసిక్గా శుక్ర మహాదశ అనేది ప్రతి మనిషి జీవితంలో ఇరవై సంవత్సరాలు ఉంటుంది. ఈ మహాదశలన్నీ కలిపి నూట ఇరవై సంవత్సరాలు ఉంటాయి. మనకి కాలపురుషుడి చక్రంలో కేతు మహాదశ నుంచి స్టార్ట్ అవుతుంది వింశోత్తరి దశ అనేది. అందుకే మనకి ఎవరైనా సరే ఏ జన్మ నక్షత్రంలో పుట్టినప్పటికీ వాళ్ళ యొక్క దశ అంటే వాళ్ళు అనుభవించవలసిన కర్మ ఆ దశల నుంచే కనిపిస్తుందన్నమాట. జాతకంలో ఎన్ని యోగాలు ఉన్నప్పటికీ వాళ్ళకి ఆ దశలు రానిదే ఆ యోగాన్ని అనుభవించలేరనేది శాస్త్రవాక్యం. కాబట్టి మనం ఫస్ట్ ఈ శుక్ర మహాదశ గురించి మాట్లాడేటప్పుడు అసలు శుక్రుడి గ్రహం యొక్క కారకత్వాలు ఏంటి మనం తెలుసుకోవాలి. ఆయన మీ జాతక చక్రంలో ఏ భావాలకు ఆధిపత్యం వహిస్తున్నాడో తెలుసుకోవాలి. ఏ భావంలో కూర్చున్నాడో తెలుసుకోవాలి. తర్వాత ఆయన ఏ నక్షత్రంలో కూర్చొని ఉన్నాడు, ఆయనతో ఎవరు కలుసున్నారు, ఆయనకి చెడు అంటే శుక్రుడికి ఇరువైపులా అంటే శుక్రుడు ఒక ఇంట్లో ఉంటే ఆ ఇంటికి రెండో వైపు రెండో ఇంట్లో కానీ పన్నెండో ఇంట్లో కానీ ఎవరెవరు కూర్చొని ఉన్నారు, శుక్రుడికి ఆపోజిట్ హౌస్లో ఎవరు కూర్చున్నారు, ఇవన్నీ కూడా శుక్ర మహాదశ జరిగేటప్పుడు మనం ప్రెడిక్షన్స్ ఇచ్చేటప్పుడు తీసుకోవాల్సిన ముఖ్యమైన పారామీటర్స్. అంటే ఖచ్చితంగా అండి శుక్రుడు శుక్ర మహాదశ యోగిస్తుంది, భలే యోగిస్తుంది, చాలామంది మంచి భూమప్పు వస్తుంది, కారు వాహ కారు ఇల్లు బంగ్లాలు అన్నీ వస్తాయన్నారు, నాకేమో చప్పగా జరిగింది శుక్ర మహాదశ, పైగా ఇంకా అప్పులు పాలయ్యాను అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమందికి అతను అసలు ఊహించిన అదృష్టం అలవరించింది, ఎప్పుడైతే పెళ్లి చేసుకున్నాడో అక్కడి నుంచి అతని స్టార్ తిరిగిపోయిందండి అని చెప్తుంటారు. సరే, కొంతమందికి నాకేమో సగం బాగుండిందండి, సగం ఏమో అసలు మొత్తం లాస్ట్కి వచ్చేటప్పటికి మొత్తం ఏం లేకుండా పోయిందని చెప్పిన వాళ్ళు ఉన్నారు. సో వీటిలన్నిటికీ కారణం ఏంటి, మనం ఎలా తెలుసుకోవాలి, ఈ శుక్ర మహాదశలో తీసుకోవాల్సిన పరిహారాలు ఏంటి? జనరల్గా ఒక వ్యక్తికి ఈ వీడియో చూసే వాళ్ళు శుక్ర మహాదశ సగంలో ఉండొచ్చు, ఇంకా కేతు మహాదశలో లాస్ట్లో ఉండి ఉండొచ్చు, లేదు శుక్ర మహాదశలో చివరిలో ఉండొచ్చు. చివరిలో ఉండే వాళ్ళకి అర్థమవుతుంది, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ జరుగుతుంది, జరిగిపోయింది కాబట్టి. కానీ రాబోయే వాళ్ళకి మాత్రం ఇది చాలా మంచి వీడియో, అంటే వాళ్ళకి కొంచెం పరిహారాల దృష్ట్యా బాగా ముందరే పాటించవచ్చు. ఎప్పుడైతే ఒక జాతక చక్రంలో మనం శుక్ర ఏ దశని మనం మాట్లాడేటప్పుడు ఆ దశకి ఖచ్చితంగా మిత్రులు శత్రులు ఆ దశానాథుడికి ఎవరనేది తెలుసుకోవాలి. మిత్రక్షేత్రాలేంది, శత్రుక్షేత్రాలేంది, ఉచ్చస్థితి ఏంది అనేది మనం తెలుసుకోవాలి. ఇప్పుడు మిత్రక్షేత్రాలు అనగానే శుక్రుడికి మామూలుగా సహజంగానే బుధుడు, శుక్రుడు, బుధుడు, శని, రాహువు మిత్రగ్రహాలు. అందువల్ల ఈ క్షేత్రాల్లో శుక్రుడు యోగిస్తాడు. ఇప్పుడు శని మకరము కుంభము మంచిదే, మంచి ఇల్లులే, మిత్రులిల్లే. మిథునము కన్య, కన్యలో శుక్రుడు నీచి పొందినప్పటికీ మంచి ఫలితాలు ఇచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి.
అయితే ఇది నిజమేనా అండి అంటే నిజమే, చాలామంది కోటీశ్వరులను కూడా చేస్తుంది ఆ శుక్ర మహాదశ. అయితే అది మనకి తర్వాత ఇది ఒక లేయర్ అనమాట. ఫస్ట్ మనం తెలుసుకోవడంలో ఈయన ఎక్కడెక్కడ ఉంటే మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. సో మిత్రక్షేత్రాల్లో, ఉచ్చక్షేత్రం అంటే మీనంలో, తర్వాత ఆయా లగ్నాలకి ఈయన పాపిగా ఉన్నాడా లేకపోతే యోగకారకుడిగా ఉన్నాడా. గురువర్గ పాలితులకి అందరికీ కూడా ఈయన పాపిగా ఉంటాడు. సో శనివర్గ పాలితులకి ఈయన యోగకారకుడిగా ఉంటాడు. సో దానివల్ల మీరు అట్లా అని చెప్పి గురువర్గ పాలితులకి ఏదన్నా యోగాన్ని ఇవ్వలేని పరిస్థితులు ఉన్నాయంటే యోగాన్ని ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఇది ఎలా మనం కనుక్కోవాలి? బేసిక్గా శుక్రుడు ఏ కారకత్వాలు మెయిన్ ఫస్ట్ మనం తెలుసుకుందాం. శుక్ర మహాదశ జరిగేటప్పుడు ఈ కారకత్వాలు డెఫినెట్గా ఇతని జీవితంలో జరుగుతాయి అని చెప్పేదానికి ఆస్కారం ఉన్నాయి. ఒకటి వివాహం మెయిన్, తర్వాత స్త్రీ, అంటే అది స్త్రీ శక్తి అనేది ఏ రూపంలో అయినా ఉండవచ్చు. అది చెల్లెల రూపంలో ఉండవచ్చు, బా భార్య రూపంలో ఉండవచ్చు, లేదా అమ్మవారి రూపంలో ఉండవచ్చు, లేదు మీ ఇంటి పక్కన ఉన్న వాళ్ళైనా కావచ్చు. ఏదైనా మొత్తానికి స్త్రీ, ఆడ కుక్క కావచ్చు. ఈ స్త్రీతత్వంతో కూడిన ఎనర్జీ అంతా కూడా ఈ శుక్ర మహాదశలో ఎక్కువగా మెయిన్ ఇంపార్టెంట్ రోల్ పోషిస్తుందన్నమాట. అంటే దాని అర్థం ఏంటంటే మీరు ఎప్పుడు కూడా అమ్మవారి గుడి చుట్టూ ఎక్కువగా తిరగడము, లేదు స్త్రీలతో ఎక్కువగా సాంగత్యం ఏర్పడడం, అంటే వాళ్ళ యొక్క జీవితంలో స్త్రీ శుక్రుడికి సంబంధించినవి స్త్రీలనే కాదు, ఇప్పుడు ఫ్లవర్స్ ఉన్నాయి, పూలు. సో పూలతో ఎక్కువగా డెకరేషన్స్ చేయడం, స్త్రీ అమ్మవారికి స్త్రీ అంటే మనకి ఎక్కువగా పుష్పాలంకారం కానీ లేకపోతే ఇంకేదైనా పూలతో అలంకారం కానీ చేయించడం కానీ అలాగా మనం ఎక్కువగా చేయవచ్చు. మళ్ళీ శుక్రుడు గుడ్డలకి కారకుడు, అంటే మన క్లాత్స్, మన యొక్క వేసుకునే వస్త్రధారణకి శుక్రుడే కారకుడు. మంచి సరైన వస్త్రధారణ, బాగా పట్టుబట్టలు లేకపోతే ఇట్లాంటివన్నీ మనం మాట్లాడుకుంటుంటాం. మామూలుగా మామూలుగా స్వామివారికి సమర్పిస్తుంటాము, పట్టు వస్త్రాలన్నిటి సమర్పిస్తుంటారు. కానీ శుక్రుడు వాటికే, అంటే మంచి ఖరీదైన వస్త్రాలు ధరించేదానికి గల కారకుడు కూడా శుక్రుడే. సో తర్వాత స్ప్రేస్, అంటే మనం స్ప్రేస్ అని కాదు, సారీ, ఈ పర్ఫ్యూమ్స్ పర్ఫ్యూమ్స్ సుగంధ ద్రవ్యాలు, సుగంధ ద్రవ్య లేపనమాలు, ఈ మొత్తం ఊళ్ళంతా పూసుకోవడం, కొంతమంది బాగా ఎప్పుడు కూడా మంచి స్మెల్తో బాగా ఎంజాయ్ చేయడం, తర్వాత మంచి స సరైన వాయిస్ ఉన్న సింగర్స్ పాటలు వినడానికి ఇంట్రెస్ట్ చూపించడం, మంచి మ్యూజిక్ని ఎంజాయ్ చేయడం, ఇవన్నీ కూడా శుక్రుడి యొక్క కారకత్వాలే. అందుకని ప్రతి మనిషి జీవితంలో శుక్ర మహాదశ వస్తే బాగుండు అని అనుకుంటుంటారు. కానీ నిజంగా శుక్రుడు మహాదశ వచ్చిన వాళ్ళు కొంతమంది చాలా ఇబ్బందులు పడిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకే ఏ గ్రహం కూడా ప్లస్ పూర్తిగా ఇవ్వదు, మైనస్ పూర్తిగా ఇవ్వదు. ఏ గ్రహమైనా తీసుకోండి, ఏ భూమి ప్రపంచంలో ఏ మానవునికైనా సరే ఈ దశ మొత్తం యోగించిందని చెప్పే ఆస్కారమే ఉండదు. మీరు ఎవరే ఏ జాతకమైనా తీసుకోండి, ఫలానా అంతర్దశలో చాలా ఇబ్బంది పడ్డానండి అని చెప్పిన వాళ్ళు ఉంటారు. సో అందువల్ల ఏంటంటే మనము ఈ శుక్ర మహాదశలో అయ్యో నాకు ఇక ఆరేళ్ళు అయిందండి వచ్చి నాకు ఇంకా యోగం ఇవ్వట్లేదు అని అంటే దానికి తగ్గ సూత్రాలు వేరుగా ఉంటాయి. మీకు అవన్నీ అర్థం అవ్వాలి అని అంటే కొంచెం జ్యోతిష్యంలో ప్రవేశం అనేది కొంచెం ఎక్కువగా ఉండాలి.
కోర్స్ ఈ వీడియోలో మీకు సామాన్యంగా ఉపయోగపడేవి అంటే సింపుల్గా అర్థమయ్యేటట్టే చెప్తాను. శుక్రుడు వృషభంలో ఉన్న, తులలో ఉన్న, మిథునంలో ఉన్న, కన్యలో ఉన్న, కుంభంలో ఉన్న, మకరంలో ఉన్న, మీనంలో ఉన్న బేసిక్గా మంచి ఇవి ఈ రాసుల్లో ఉంటే ఇది మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. సరేనండి, మరి ఇవి ఇదే రాసులు ఆరు ఎనిమిది పన్నెండు అయితే సార్ అని అంటారేమో. ఇప్పుడు సింహ లగ్నానికి శుక్రుడు ఉచ్చస్థితిలో అష్టమంలో ఏర్పడతాడు, అదే మిథున లగ్నానికి దశమంలో ఏర్పడతాడు. ఈ రెండిటికి తేడా ఉంటుంది కదా డెఫినెట్గా. అష్టమ భావం అంటే అపనిందలు కూడా కదా, సీక్రెట్ అఫైర్స్ కూడా కదా. సో ఈ వ్యక్తి ఖచ్చితంగా సీక్రెట్ అఫైర్ అనేది మెయింటైన్ చేస్తాడు అనే దానికి ఆస్కారం ఉంది కదా, ఆ దశ వచ్చినప్పుడు కానీ అంతర్దశలు వచ్చినప్పుడు కానీ. అయితే ఇది నిజంగా జరుగుతుందా అని అంటే గురువు యొక్క దృష్టి ఏర్పడితే మళ్ళా దాని నుంచి తప్పించుకోవచ్చు అతను. సో అదే మిథున లగ్న వ్యక్తికి శుక్రుడు దశమంలో ఉచ్చస్థితిలో ఉన్నందువల్ల ఇది ఎప్పుడు యోగాలు యోగ ఫలితాలు ఇస్తుంది, ఇది స్టేటస్ బాగా పెంచుతుందా, భార్య వచ్చినప్పటి నుంచి జీవితంలో స్టేటస్ పెరుగుతుందా, లేదు ఈ మిథున లగ్నానికి పంచమాధిపతి అయిన శుక్రుడు దశమంలో ఉన్నందువల్ల పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా యోగం పెరుగుతుందా, ఇవన్నీ కూడా మనం చూడవలసి ఉంటుంది. సరే, శుక్రుడికి పక్కనింట్లో లేదా శుక్రుడికి ఎప్పుడు కూడా బుధుడు, శుక్రుడు, రవి ముక్కూట గ్రహాలు అంటారు. ఈ మూడు కూడా పెద్దగా ఒకరికొకరి గ్యాప్ అనేది తక్కువ ఉంటుందన్నమాట. మహా అంటే రెండు రాసులు దూరంలో ఉంటారు అంతే, అవి దాటి పోయేదానికే లేదు. సో శుక్రుడి తర్వాత బుధుడు ఉంటే చాలా మంచిదే, శుక్రుడి తర్వాత రవి ఉంటే అది మళ్ళా కొంచెం కష్టమైన విషయమే, ఎందుకంటే ఆయన శత్రుగ్రహం కాబట్టి. సో వీళ్ళు శుక్రరవులు కలిసిన వాళ్ళకి శుక్ర మహాదశ కానీ రవి మహాదశ కానీ జరిగినప్పుడు ఖచ్చితంగా నేత్రదోషాలు వస్తాయి. వీళ్ళకి చిన్నప్పుడే నేత్రదోషం అనేది ఉండడం జరుగుతుంది. అలాగే శుక్రచంద్రులు కలిసిన వాళ్ళకి మంచి యోగం అని చెప్తుంటారు. సరే, శుక్రరవులు కలిసిన వాళ్ళకి భార్య మంచి అథారిటేటివ్ వాయిస్ ఉన్న అమ్మాయి వస్తుంది, అథారిటేటివ్గా అంటే చూడడం వీళ్ళ పెళ్ళి కూడా ఘనంగా జరిగే అవకాశాలు ఉంటాయి, ఇంట్లో మంచిగా అట్రాక్టివ్ ఫర్నిచర్ ఉంటుంది. ఇవన్నీ మామూలుగా మనం ఇంతకుముందు వీడియోస్లో చెప్పుకున్నాం. భృగునాడి సిద్ధాంతం ప్రకారం చాలా వరకు ఈజీగా మనం టాలీ అవుతుంది. ఈ శుక్రుడు అనేది ఖచ్చితంగా భృగునాడి సిద్ధాంతానికి మెయిన్ శుక్రుడే రోల్ పోషిస్తాడు. ఒక వ్యక్తి జ్యోతిష్కుడై ఉండి బాగా భృగునాడిలో బాగా రాణించాలంటే శుక్ర భగవానుడు బాగుండాలి జాతకంలో. సో ఏదైనా సరే ఒక దశ నిర్ణయించేటప్పుడు మెయిన్ ముఖ్యంగా చూడవలసింది గ్రహానికి ఇరువైపులా శుభులున్నారా అంటే మెయిన్ మిత్రులు, సారీ శుభులు కాదు మిత్రులు. ఈ మిత్రులు మిత్రగ్రహాలు లేదా ఆపోజిట్లో మిత్రగ్రహం ఉండిందనుకోండి, ఈ గ్రహాన్ని ఫలితాలు ఇవ్వడంలో అవి రెండు హెల్ప్ చేస్తాయన్నమాట. అదే శత్రుగ్రహాలు ఉన్నాయంటే ఈయన ఉచ్చస్థితిలో ఉన్నప్పటికీ ఈయన సరిగ్గా ఇవ్వలేని పరిస్థితిలో ఉంటాడనమాట. సో ఇది ఒక పారామీటర్ తీసుకోవచ్చు. శుక్రుడున్న రాశ్యాధిపతి ఎవరైతే ఉంటారో ఆయన కూడా బలంగా ఉండాలి. సో బలంగా ఉండడం అంటే ఆయన మీద ఏ నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా ఉండాలి, ఆయన ఉన్న స్థితి మిత్రక్షేత్రమో ఉచ్చక్షేత్రమో అయి ఉండాలి, లేదా ఆయన సొంత ప్లేస్ అయి ఉండాలి. ఇవన్నీ కూడా కన్సిడర్ చేయాలి. సో అందువల్ల ఏంటంటే శుక్రమహాదశ తర్వాత శుక్రుడున్న నక్షత్రాధిపతి బలంగా ఉండాలి. బలంగా ఇన్ the sense same.
ఈయన రాశి చక్రంలో కాకుండా నవాంశ చక్రంలో కూడా మిత్రక్షేత్రము, ఉచ్చక్షేత్రము లేదా మిత్రుడు లేదా స్వక్షేత్రంలో ఉన్నాడు అనుకోండి, ఇంకా ఫలితాలు ఖచ్చితంగా శుక్ర మహాదశలో వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ శుక్రుడున్న నక్షత్రాధిపతికి ఎంత ఇంపార్టెన్స్ ఉంటుందంటే ఆ నక్షత్రాధిపతి అయిన వ్యక్తి ఎవరైతే అవుతారో, ఇప్పుడు శుక్రుడు కుజుడు నక్షత్రంలో మృగశిరలో ఉన్నాడు అనుకోండి, ఈ కుజుడు జాతకంలో నీచంలో ఉన్నాడు, అప్పుడు ఫలితాలు ఇచ్చే విషయంలో కొంచెం వెనకబడతాడనమాట. అదే ఉచ్చస్థితిలో ఉన్నాడు అనుకోండి, మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి మకరంలో ఉంటే. అదే ఈ శుక్రుడు నక్షత్రాధిపతి రాహుకేతువులతో చేరున్నాడు, అది కూడా కొంచెం ఇబ్బందే. సో అట్లా ఫలితాలు అనేవి మనకి నక్షత్రాధిపతిని బట్టి కూడా మారిపోతుంటాయి. అయితే శుక్రుడు ఒకవేళ నా ఆరుడు లగ్నం నుంచి ఏ ప్లేస్లో ఉన్నాడు, ఆరు ఎనిమిది పన్నెండు ప్లేస్లో ఉంటే కొంచెం ఇబ్బందులుగా ఉంటుంది చూడడానికి. ఇట్లా నవాంశ లగ్నము, మెయిన్ జన్మ లగ్నము, చంద్ర లగ్నము, ఆరుడు లగ్నము, ఈ నాలుగు పారామీటర్స్ నుంచి ఈయన గారు మంచి పొజిషన్లో ఉండి ఈ షోడశ వర్గుల్లో కూడా అంటే మనకి చక్రాలు ఏవైతే ఉంటాయో దశమాంశ, నవాంశ, ద్రేఖానము ఇట్లా మనకి చూస్తుంటాం. ఎక్కువగా ఈయన ఈ పదహారు చక్రాల్లో కనీసం నాలుగు చక్రాల్లో అయినా, అంటే ఇప్పుడు రా రాశి చక్రంలో, నవాంశలో, దశమాంశలో, ద్రేఖానంలో, ఇకపోతే మనకి ద్వా ద్వాదశాంశలో అయినా కూడా పర్వాలేదు, ఏదైనా కానివ్వండి ఒక నాలుగైదు ఒక వర్గ చక్రాల్లో ఈయన మిత్ర లేదా స్వక్షేత్ర లేదా ఉచ్చస్థితిలో ఉన్నాడంటే ఇంకా ఆ దశ తిరుగు లేకుండా మంచి ఫలితాలు ఇస్తుంది. అటువంటి శుక్ర మహాదశ ఏ వయసులో రావాలి అంటే ఇరవై ఐదవ సంవత్సరంలో, కనీసం ఇరవై రెండు దాటాలి. సంపాదనకు వచ్చినప్పుడు వచ్చినప్పుడు ఆ దశలో ఇతను ఒక టాప్ రేంజ్కి తీసుకెళ్ళిపోతుంది. ఒకవేళ ఇతను ఇరవై అంటే యాభై సంవత్సరాల తర్వాత వచ్చిన తర్వాత కూడా యోగాన్ని ఇస్తుంది, బట్ ఈయన అనుభవించే పరిస్థితిలో ఉండడు, ఎప్పుడు సంపాదన మీదే ఉంటాడు. ఒక వ్యక్తి అన్ని రకాలుగా అనుభవించాలంటే వయసులో ఉన్నప్పుడే బాగా అనుభవిస్తాడు అనే అనే ఫీలింగ్ ప్రతి ఒక్కరికి ఉండనే ఉంటుంది. వ్యక్తికి పుట్టిన వ్యక్తి ఒక వ్యక్తి కేతు మహాదశ అంటే అశ్విని, మఖ, మూల నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళు, లేదా భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళు చిన్నప్పుడే వాళ్ళకి శుక్ర మహాదశ అయిపోతుంది. అయితే వీళ్ళకి ఒకవేళ ఈ నక్షత్రాల్లో ఏదైనా ఒక గ్రహం కూర్చొని ఆ గ్రహ దశ మళ్ళా జీవితంలో వస్తే, అంటే ఈ శుక్రుడు యోగకారకుడై ఉండాలి మీరు పుట్టిన లగ్నానికి, అప్పుడు మళ్ళా జీవితంలో ఆ యోగం చూసే అవకాశాలు ఉంటాయి ఆ శుక్రుడిచ్చే ఫలితాలు. సో ఈ విధంగా ఈ పారామీటర్లో మనం ఒక ఆస్పెక్ట్లో చూసుకుందాం. సో శుక్రుడు ఖచ్చితంగా మనకి మంచి యోగాన్ని ఇవ్వాలంటే ఈ విధమైన పారామీటర్స్ అన్ని చూసి కానీ మనం ప్రిడిక్షన్స్ చెప్పవలసి ఉంటుంది. సార్, శుక్రుడు బాగలేనప్పుడు అసలు శుక్రుడు బాగలేడని మనం ఎలా తెలుసుకోవాలి అని అంటే, ముఖ్యంగా శత్రుగ్రహాలతో కలవకూడదు, శుక్రుడు రవితో కలవకూడదు. బేసిక్గా కలిసినా కొంచెం ఎడంగా ఉంటే, అంటే శుక్రుని దాటి రవి ఉంటే పర్వాలేదు, రవి దాటి శుక్రుడు ఉన్నాడు అనుకోండి అది కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం, ఎందుకంటే రవి శుక్రుడిని సమీపిస్తున్నాడు కాబట్టి. సో ఎట్టి పరిస్థితుల్లో ఈ శుక్రుడు ఒకవేళ చాలామంది కలిసి ఉంటారు, అంటే వందలో ముప్పై మంది కన్నా కలిసి ఉంటారు, ఎందుకంటే ఆ మూడు ముక్కుట గ్రహాలు కదా, అది ఒక కలిసి ఉన్న డిగ్రీలను బట్టి ఏ నక్షత్రాలు ఉన్నాయని బట్టి ప్రిడిక్షన్స్ మారిపోతుంటాయి. అయితే బేసిక్గా ఈ శుక్రరవులు కలిసిన వాళ్ళకి డెఫినెట్గా వీళ్ళు అమ్మవారి టెంపుల్, ఉగ్రరూపమైన అమ్మవారి టెంపుల్స్ని దర్శించడం చాలా మంచిది ఆ దశలు జరిగేటప్పుడు.
ఆ శుక్రవారం పూట అమ్మవారికి నైవేద్యం సమర్పించి అన్నదానం చేయడం మంచిది. గోవుకి గోసేవ చేయడం మంచిదే. జనరల్గా శుక్ర మహాదశలో ఎవరు బాగా మంచి ఫలితాలు అనుభవిస్తారు, ఇంకా మంచి ఫలితాలు చూడాలి అని అంటే బేసిక్గా కేతు మహాదశ నుంచే వీళ్ళకి అమ్మవారి యొక్క భక్తి అనేది ఖచ్చితంగా ఉండనే ఉండాలి. ప్లస్ ఇంకొకటి, స్త్రీల విషయంలో అంటే ముఖ్యంగా భార్య విషయంలో పెళ్ళైన వాళ్ళైతే, పెళ్ళి కాని వాళ్ళైతే చెల్లెలు కానీ అక్క విషయంలో ఎక్కువగా ఇబ్బంది పెట్టకూడదు వాళ్ళని. రిలేషన్షిప్స్లో మాకెవరు లేరు అని అంటే మీ గర్ల్ ఫ్రెండ్స్ అయినా సరే వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, వాళ్ళ యొక్క కన్నీళ్ళు మీరు చూడకూడదు. ఏదో ఒక రూపంలో వాళ్ళకి హెల్ప్ చేయాలి, కనీసం మాట సహాయం అన్నా చేయాలి. అలా వాళ్ళ మనసులు దోచుకున్న వ్యక్తికి అయితే శుక్ర మహాదశ బ్రహ్మాండంగా ఉంటుంది. అమ్మవారిని ప్రసన్నం చేసుకునే విషయంలో ఆమెకి ఇష్టమైన నైవేద్యం చేసి, కొంతమంది పెసరపప్పు పాయసం చేస్తారు, సో ఆమెకి ఇష్టమైనది బెల్ల పొంగలి అంటారు, పులిహోర అంటారు. ఈ మూడు కానీ ప్రతి శుక్రవారం మార్చి మార్చి మీరు నైవేద్యం పెట్టి డొనేట్ చేయగలిగితే ఈ శుక్రుడు రవి కలిసి ఉన్న దోషం అనేది కొంచెం తగ్గుతుంది డెఫినెట్గా. జనరల్గా శుక్రుడు బేసిక్గా జంతువుల్లో మనకి గోవునికి తీసుకున్నారు. హో గోసేవ మనస్ఫూర్తిగా చేసిన వాళ్ళకి, అంటే మనం ఏదో చెప్పాం కదా అని చెప్పి గోవుకి ఏది పడితే అది పెట్టేయడం, ఏదో మనం తూతూ మంత్రంగా జరిపించడం కాదు. గోవు పట్ల నిజమైన ప్రేమను ప్రకటించాలి. అది రావాలి అంటే కొంతమందికి నేచురల్గానే వస్తుంది శుక్రుడు బాగున్న వాళ్ళకి. శుక్రుడు బాగలేని వాళ్ళకి వాళ్ళు అధ్యా అంటే మనం అభ్యాసం మీద మనం తెచ్చుకోవాలి, అంటే అది తప్పదు. మరి మీకు బాగుండాలని కోరుకున్న వాళ్ళే కదా ఈ వీడియో చూస్తుంటారు. సో శుక్ర కేతువులు కలిసిన, శుక్ర రాహువులు కలిసిన, ఏది ఏదో ఒక రూపం అంటే శుక్ర రాహువులు కలిసిన వాళ్ళకి ఎలాగో డబ్బులు వస్తాయి, కానీ కొంతమంది మోసపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో శుక్రుడు రాహు నక్షత్రంలో ఉన్నా కూడా ఇదే ఫలితం, శుక్రుడు కృతికా నక్షత్రం లేకపోతే ఉత్తరాషాఢ నక్షత్రంలో ఉన్నా ఇదే ఫలితాలు. సో చాలామందికి ఇది కూడా అబ్జర్వ్ చేస్తున్నాను. సరేనండి, అన్నీ బాగానే ఉన్నాయి, శుక్రుడు అన్ని రకాలుగా బాగానే ఉన్నాడండి, బట్ అయినా మాకు ఫలితాలు రాలేదంటే మీ యొక్క శుక్రుడు యొక్క స్వక్షేత్రాలు ఏవైతే ఉంటాయో వృషభం కానీ తులలో కానీ, ఒక వ్యక్తి జాతకంలో శని రవి, వృషభంలో శని తులలో రవి, కానీ శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు. శుక్ర మహాదశ జరిగేటప్పుడు డైవోర్స్ తీసుకోవడం జరిగింది. ఏంటి కారణం అని చూస్తే ఈ రెండు సపరేటివ్ ప్లానెట్స్ అనమాట. రవి సపరేటివ్ ప్లానెటే, ఏదైనా తన గ్ర తన దగ్గరికి వచ్చిన వాళ్ళని వాళ్ళ యొక్క అహంకారాన్ని నిర్మూలిస్తాడు. శని కూడా వైరాగ్యానికి మెయిన్ కారకుడు, దుఃఖకారకుడు. అందువల్ల ఈ రెండిటి ఎనర్జీ కూడా శుక్రుడి ఇంట్లో ఉంది కాబట్టి ఈ ఎనర్జీని మేళవించి ఈ శుక్రుడు ఫలితాలు ఇవ్వాల్సిందే. అందువల్ల కొంత వీళ్ళు డైవర్స్ దాకా వెళ్ళాల్సి వచ్చింది. అఫ్కోర్స్ దాని అది ఉన్న నక్షత్రం కానీ ఇవన్నీ తర్వాత పారామీటర్, ఇది కూడా ఒక పారామీటర్, ఇది కూడా చూడాలి మనం, ఆ దశ యోగిస్తుందా లేదా కంప్లీట్గా అని చెప్పేదానికి. సో ఇన్ని రకాలుగా మనం శుక్ర మహాదశని నిరూపించాలి, బాగుందా లేదా అని అంటే ఈ పారామీటర్స్ అన్నీ మనం ఖచ్చితంగా గమనించవలసి ఉంటుంది. ఇన్ కేస్ మీరు ప్రొఫెషనల్ లైఫ్లో బాగుంది లేదా అని కనుక్కోవాలంటే డి టెన్ చార్ట్లో కూడా శుక్రుడి యొక్క స్థితిని మనం గమనించాల్సిందే. సో ఇట్లా మెయిన్ బేసిక్గా నవాంశలో శుక్రుడు బాగుండాలండి. శుక్రుడు బాగున్నాడు అని అంటే డెఫినెట్గా వాళ్ళు మంచి యోగాన్ని అనుభవించిన వాళ్ళు ఉన్నారు. ఫస్ట్ పార్ట్లో ఎంత బాగలేకపోయినా శుక్రుడు నవాంశలో యోగ స్థితిలో ఉంటే, ఉచ్చ స్థితిలో కానీ, మెయిన్ మిత్రక్షేత్రంలో కానీ లేదా స్వక్షేత్రంలో కానీ ఉన్న వాళ్ళు చాలామంది మంచి ఫలితాలు చూసిన వాళ్ళు ఉన్నారు.
సో ఈ విధంగా మనము శుక్ర మహాదశని నిర్ణయించవలసి ఉంటుంది. ఈ వీడియోలో మీకు ఏదైనా మళ్ళీ అర్థం కాకపోతే మళ్ళీ వీడియో మొదటి నుంచి చూడండి. నేను ఏదైనా ఫాస్ట్గా చెప్పుంటే మీకు మళ్ళీ అర్థమవుతుంది. ఓకేనండి. బేసిక్గా ఈ మిథున లగ్నం వాళ్ళకి, లేకపోతే మకరము కుంభ లగ్నం వాళ్ళకి యోగా కారకుడు అండి ఈయన. తులా లగ్నం వాళ్ళకి అష్టమాధిపతి అయినా కూడా ఆయన లగ్నాధిపతి అయ్యాడు కాబట్టి యోగిస్తాడు అనేది మనకి తెలిసిన విషయమే. కానీ ఎలా చూడాలి, ఎలా ప్రిడిక్ట్ చేయాలనేది మాత్రం ఈ ఈ వీడియోలో మీకు వివరించడం జరిగింది. శుక్ర మహాదశ బాగలేని వాళ్ళు డెఫినెట్గా భృగు భృగు పాశుపత హోమం చేసుకుంటారు. నిజంగా పూజల గురించి బాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ ఈ రెమెడీ బాగా ఉపయోగపడుతుంది. అంటే కొంతమంది లేదండి నాకు మాకు అంత స్తోమత లేదు అది ఇది అంటే గోసేవ చేసుకోండి, చాలా ఈజీ టెక్నిక్, అది హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది. సో ఏది చేసినా మీకు స్తోమత ఉండి భృగుపాశుపత హోమం చేసుకోవచ్చు. శుక్రవారం నాడు అత్తి సమిధలతో హోమం చేయండి అని చెప్పున్నారు. శుక్రుడికి అత్తి చెట్టుని మనకి ఇచ్చున్నారు. సో అంజీరా అవి మనకి రాత్రిపూట నానవేసి ఉదయం పూట నీళ్ళు అవి వాటితో పాటు తినేస్తే ఈ శుక్రుడు దోషాలన్నీ పోతాయి. మామూలుగా శుక్రుడు బాగలేకపోతే జాతకంలో వీర్య దోషం అనేది ఉంటుంది, అంటే స్పర్మ్ కౌంట్ తక్కువగా ఉంటుంది. అసలు శుక్రుడు బీజకారకుడు అని అంటారు. అంటే మీకు వీర్యానికి మెయిన్ అతనే కారకుడు కాబట్టి సంతానం కలగడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాడు కాబట్టి వాళ్ళు ఆ దోషాలున్న వారు ఈ అంజీరా తినవలసిందిగా శాస్త్రం చెప్తోంది. సో అత్తి చెట్టు సమిధలతో హోమం చేసినా కూడా మీకు ఉపయోగం ఉంటుంది. శుక్రవారం నాడు చేస్తే ఇంకా మంచిది. స్వాతి నక్షత్రం వచ్చిన రోజు శుక్రవారం నాడు అత్తి సమిధలతో మనం హోమం చేయడం అనేది విశేషమైన రెమెడీగా చెప్పున్నారు. ఇవన్నీ కూడా తంత్రము, మంత్రము, యంత్రము ఈ మూడు ఉంటాయి. కానీ ఇవి ఎవరికి ఏ జాతకం ప్రకారం ఏది సూట్ అవుతుందో అది జ్యోతిష్య అంటే జ్ఞానం ఉన్న వారికి మాత్రమే అర్థమవుతుంది. మిగతా వాళ్ళందరూ మామూలుగా నేను చేసుకోవచ్చా లేదా అని అంటే మీరు కన్సల్టేషన్స్ అంటే మీకు సరైన ఆధారాలు తీసుకొని మీ దగ్గర డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే కరెక్ట్గా సంప్రదించవచ్చు. సో ఇది బేసిక్గా మనకి శుక్ర మహాదశ గురించి ఒక వివరణ అనమాట. ఓకేనండి, నమస్కారం. మీ రాజేష్.